ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు ఉగాది కానుక, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో కొలువుల కోసం కొట్ల అంటే కోట్ల కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సారీ, ఆ ఉద్యోగార్థులకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆదివారం నిజంగానే అదిరిపోయే బహుమతి ఇచ్చారు. ఆదివారం తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినంగా తెలుగు నేల రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. సంబరాల వేళ గ్రూప్ వన్ పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులకు మెయిన్ మెయిన్స్ రాత పరీక్ష ఫలితాలు విడుదల చేసిన తర్వాత రేవంత్ సర్కారు వారి సంబరాలు రెట్టింపు చేసిందనమాట. గత ఏడాదిలో ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ను రేవంత్ సర్కారు విడుదల చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఇప్పటికే ప్రిలిమ్స్ పరీక్ష ముగియగా అందులో అర్హత సాధించిన ఉద్యోగార్థులకు మెయిన్స్ పరీక్షకు ఎంపిక చేసిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇటీవల మెయిన్స్ రాత పరీక్ష కూడా నిర్వహించింది. మెయిన్స్ పరీక్ష ముగిసిన వెంటనే అభ్యర్థులు పేపర్ వాల్యుయేషన్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి టీఎస్పీఎస్సీ అంటే టీజీపీఎస్సీ ఏదైతే ఇప్పటికే ప్రొవిజనల్ మార్కుల లిస్ట్ కూడా విడుదల చేసింది. వీటిపైన అభ్యంతరాలు ఏదైనా పరిగణలోకి తీసుకొని తాజాగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా విడుదల చేసిందనమాట. జనరల్ ర్యాంక్ లిస్ట్ను టీజీఎస్పీ అధికార వెబ్సైటులో పెట్టినట్లు ఆ సంస్థ చైర్మన్ బుర్రా వెంకటేష్ అయితే ఆదివారం ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ఎవరైతే రాశారో వారికి అయితే గుడ్ న్యూస్.